శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం పాల్గొన మాసపు మంగళవారం మంగళవారం హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి కథలు విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మాకు అనుకూలమైన ఫలితాలు రావట్లేదు అనుకునేవారు శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ అంజరాజు గారి దగ్గర జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి ఎన్ని సమస్యలైనా సరే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చెప్పబడును. ఈ నెంబర్ను సంప్రదించండి, nine five seven three zero five eight six two five. ఈరోజు మనం తెలుసుకుబోయేటువంటి కథ ఏమిటి అంటే Anjaneya Swamy వారి తోకకు వేలాడేటువంటి గంట గురించి తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి కథ. రామభక్తుడు వై నివారకుడు అభయప్రదాయకుడు అయినటువంటి హనుమంతుల వారి విగ్రహం లేనటువంటి ఊరు ఈ భారతదేశంలో ఎక్కడా ఉండదు. గదను పట్టుకున్నటువంటి వీరాంజనేయుడుగా, చేతులు జోడించి ఉన్నటువంటి దాసాంజనేయుడుగా, నిఘా అభయముద్రలో అభయాంజనేయుడుగా, రామనామ స్మరణ శక్తులైనటువంటి ప్రసన్నాంజనేయులుగా, లక్ష్మణ ప్రాణదాయకమైనటువంటి సంజీవునిగా, గిరిధారిగా వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. స్వామివారి అయితే వీటన్నిటికంటే విశిష్టమైన రూపంలో గంటను ధరించినటువంటి హనుమంతుల వారి యొక్క రూపం. హనుమంతుని తోకలో ఉండేటువంటి గంట వెనుక ఒక చక్కని పురాణ కథ ఉంది. ఇది తెలుసుకున్న వారికి కొండంత పుణ్యం, సముద్రమంత ఆనందం కలుగుతుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చిన మాట ప్రకారం తమ్ముడు భరతుని యొక్క పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు. శ్రీరాముడుకు తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు, లవర్ముల దర్శనాలతో ఋషిపుంగవులు దివ్య ఉపదేశాలతో పచ్చని పరిసరాల్లో సాగుతుంది. వనవాసంలో అల్లుకున్నటువంటి ఘటన అదే. సీతమ్మ తల్లి అపహరణ. ప్రాతఃపాలైనటువంటి భార్యను వెతుకుతూ బయలుదేరినటువంటి శ్రీరామచంద్రుడికి వానరులైనటువంటి సుగ్రీవుడు హనుమంతుడితో స్నేహం కుదురుతుంది. వానర రాజుగా స్థానంలో కూర్చున్నటువంటి సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరులను పంపిస్తాడు. రావణ లంకలో ఉన్నటువంటి అమ్మ జాడను హనుమానుడు కనిపెడతాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించినట్లు రాముడు కపి సైన్యాన్ని భల్లూక పట్టాలతో జత కలిశాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడతారు. కోతులు ఎలుగుబండ్లు యుద్ధం అంటే విహారయాత్ర కాదు. హోరాహోరీ పోరాటంలో నేలకూలి ఎవరు ఎవరికి తెలుసు ఎవరు చనిపోతారో ఒక భగవంతునికి తప్ప రాక్షసులు తోరణానికి తరలి వెళ్తున్నట్లు తమ వాళ్లను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటున్నారు. వానర కుటుంబాలు ఒకవైపు, స్వామివారి కార్యం మరోవైపు. పేగుబంధం ఈ రెండిటికి నడుమ జరుగుతున్న స్వామి కార్యానికి పూనుకున్నారు. వానర వీరులందరూ కన్నీరు కారుస్తూ విజయస్తు దిగ్విజయస్తు అని అంటున్నారు. కుటుంబ సభ్యులందరూ ఆ దృశ్యాన్ని చూసినటువంటి శ్రీరాముల వారు కరిగిపోయారు. తన కన్నుల్లో ఉన్నట్లు కన్నీళ్లు కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలని కూడా ముగిసిపోతాయి. సైన్యం సర్వసన్నద్ధంగా ఉంటుంది. అప్పుడు లేచాడు sriramudu. వానర వీరులను, ప్రాణమైన బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయేటువంటి యుద్ధానికి పంపిస్తున్నారు. మీ యొక్క నిస్వార్థానికి నా యొక్క నమోవాకలు. నేను ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదు. అటువంటి ప్రాంతం కలిగిన వాడిని కాబట్టి ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకుని వెళ్తున్నానో అంతమందితో నేను మరలా తిరిగి వెనక్కి వస్తాను అని అంటాడు. జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగేటటువంటి ఏకైక శక్తి చక్రధారి. ఆ చక్రధారి నేడు కొందంట దారి వాగ్దానం చేశాడు. రామన్న అన్నమాట ఎప్పటికీ కూడా కోల్పోదు. తమ వారు తప్పకుండా తిరిగి వస్తారు అనేటువంటి ఆనందంతో జయఘోషను చేశారు వానరజాతి. రామసేవ కోసం కదిలినటువంటి కపీ సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నతమైనటువంటి వీరులతో పిలువబడేటువంటి పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉంటాయి. ఈ సింగలికా కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైనటువంటి పళ్ళు, పదునైనటువంటి గోళ్ళు అవే వాటి ఆయుధాలు. కొన్ని వెయ్యి సింగలేక కోతులు గుంపులుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్ళతో కొరికి, గోళ్లతో రక్కి చంపుతూ ఉంటాయి. అదే వాటి యొక్క యుద్ధ తంత్ర. రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతూ ఉంటుంది. రామలక్ష్మణులు బాణదాటికి కపీవీరులు ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోతూ ఉంటారు. రావణాసురుని కుమారుడు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక మిగిలింది ఇద్దరే. వారే రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్నటువంటి కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వస్తాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం వాడిది. విశాలమైనటువంటి ఎత్తైనటువంటి మహారథంలో కూర్చుని యుద్ధానికి వస్తాడు. ఆ రథం పైభాగంలో ఉన్నటువంటి కొడుకు చిన్ని చిన్ని గంటలు కట్టి ఉంటాయి. అవి గలగలా శబ్దం చేస్తూ ఉండగా ఇక అటహస్తంలో వానరులపైకి పడతాడు కుంభకర్ణుడు. ఆ విధంగా ఘోరమైనటువంటి ఆ పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేల కోల్పాడు.
రథం నుండి కిందకు పడుతున్నటువంటి సమయంలో కుంభకర్ణుడు చేయి తగిలి ఒక గంట కింద పడుతుంది. అదే సమయంలో కింద యుద్ధరంగంలో వెయ్యి మంది సింగలికా కోతులు గుంపులుగా వెళ్తూ ఉంటాయి. కుంభకర్ణుని రథం నుండి తగిలినటువంటి ఆ గంట వేగంగా వచ్చి నేరుగా ఆ కోతులపై పడుతుంది. గంటేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జువి. ఇంకేముంది, ఆ వెయ్యి కోతులు గంట కింద ఇరుక్కుపోతాయి. చీకటి కమ్ముకుంటుంది. ఏ చప్పుడు వినపడకుండా పోతుంది. అంతే, ఆ బుల్లి కోతులకు భయం పట్టుకుంటుంది. అలా కొద్దిసేపు గడిచిన తర్వాత ఎవరు తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడుకోసాగాయి. కాపాడడానికి ఎవరూ రాలేదు, చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటుంది. మనం తప్పు చేశాం అని మరొక కోతి అంటుంది. మన రాజు మంత్రి ఇద్దరు మూర్ఖులే, వాళ్ళను నమ్మి మనం మోసపోయాం అని ఇంకొక కోతి అంటుంది. అసలు రాముడు ఎవరు? అతనికి మనకు సంబంధం ఏమిటి? ఆయన వచ్చు కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా? అతను మోసగాడు, నమ్మకద్రోహిది అంటూ ఫలానా కోతి అనుకుంటుంది. అవునవును అంటూ మిగతా కోతులు కూడా అంటూ ఉంటాయి. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకు వచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవడం వలన ఎలాంటి ప్రయోజనమూ లేదు, కాస్త సహనంతో వ్యవహరిద్దాం, రామనామ స్మరణ చేద్దాం అని అంటుంది. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచ అంటూ ఎగతాళిగా అవహేళన చేస్తూ ఉంటాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకొని రామతారక మంత్రాన్ని జపించడం మొదలు పెడుతుంది. ఇంకొంతసేపు గడిచిన తర్వాత తిట్టి అలసిపోయినటువంటి ఆ కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేస్తుంటాయి. అలా అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోతాయి. ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం. రాముడు రావణుడిని సంహరిస్తాడు, సీతమ్మను చేపడతాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపీ సైన్యాన్ని లెక్కించి రమ్మని చెబుతాడు. లెక్కలు వేసినటువంటి సుగ్రీవుడు రాముడి దగ్గరకు వచ్చి, ఓ రామా, వెయ్యి కోతులు తక్కువగా ఉన్నాయని చెబుతాడు. మరలా లెక్క వేయమని అంటారు రాముల వారు. మరలా లెక్క వేయగా వెయ్యి కోతులు తక్కువగా వస్తాయి అని చెప్పేసరికి సాక్షాత్తు రామచంద్రుల వారే బయలుదేరుతారు. ముందు హనుమదారి చేస్తుండగా యుద్ధరంగంలోకి వస్తాడు. sriramudu ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిపోయినటువంటి రథాలు, కత్తులు, పగిలినటువంటి డోళ్లు, వాటన్నిటినీ మధ్య ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమోనని స్వయంగా వెతుకుతూ ఉంటాడు sriramudu. అంతలో స్వామివారి దృష్టి ఒక గంటపై పడుతుంది. హనుమా అని అంటాడు. ఇక పవనశృతికి తన స్వామి అంతరంగంలో ఏమిటుందో అర్థమైపోతుంది. వెంటనే తన తోకను పెద్దగా చేసి గంటను పైకి లేపుతాడు. అక్కడ ఆ గంట కింద రామనామం చేస్తూ వెయ్యి కోతులు కనిపిస్తాయి. మూసినటువంటి కళ్ళతో, రామభక్తితో, వికసించినటువంటి మనసులతో కూర్చొని ఉన్నటువంటి కోతులు కనిపిస్తాయి. ఇక సుగ్రీవుడు చకచక లెక్కలు వేస్తాడు. ఇక సింగకోతులు లెక్క సరిపోతుంది. చుట్టూ ఉన్నటువంటి వానర సైన్యం ఒక్క పెట్టున జయ జయ రామ జయ జయ రామ జయ జయ రఘురామ అంటూ జయఘోషను చేస్తుంది. అప్పటి వరకు శబ్దం కూడా విననటువంటి ఆ మరుగుజ్జు కోతులు అపారమైనటువంటి ఘోర తరంగ హోషాలు వినబడుతున్నటువంటి ఆ జయ జయ ధ్వానాలను ఉలిక్కి పడతాయి. చుటుక్కున కళ్ళు తెరుస్తాయి. చీకటికి అలవాటు పడిపోయినటువంటి కళ్ళతో దగదగా మెరుస్తూ ఉన్నటువంటి సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతులను అడ్డు పెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి. అదుగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, నిరాచర వినాశకరుడు, భక్తకోటికి సీతకరుడు అయినటువంటి శ్రీరామచంద్ర ప్రభు నిలబడి ఉంటాడు. అంతే, సింగలికా కోతులకి ఇక అంతులేని ఆనందం కలిగింది. దిక్కు తోచలేదు. ఏం చేయాలన్నా కూడా ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొకసారి జయఘోష చేస్తుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ తెలుపుతుంది. అప్పుడు వాటికి అర్థమవుతుంది ఏం చేయాలో. వెంటనే ఇక వాటికి బోధపడుతుంది. రామ పాదార విందాలపై పడతాయి ఆ బుల్లి కోతులన్నీ. రాముడు మోసగాడు అన్నటువంటి ఈ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్నటువంటి ఆ కోతిని తాకాయి. రామస్వామి బృహస్పతి ఎవరి వీక్షణం భగవసాగరాన్ని తరుణం చేస్తుందో అటువంటి రామవీక్షణం తారక మంత్రం ఏ త్రోవ అయినటువంటి పండు కోతిపై ప్రసరించాయి. ఆ విధంగా సింగలిక కోతులు జన్మలకు కూడా ధన్యమయ్యాయి. ఇప్పుడు రాముడి దృష్టి హనుమ వైపు మల్లుతుంది. ముగ్ధ మనోహరైనటువంటి sriramudu హనుమ రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచేటటువంటి ఈ సింగలీక కోతుల కథను గుర్తుగా తోకతో గంటను కలిగినటువంటి రూపాన్ని ఎవరూ చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో, ఎవరైతే ఈ కథ గురించి విని ఆలకిస్తారో వారికి నా అనుగ్రహం ఎంతగానో లభిస్తుందని సాక్షాత్తు శ్రీరామచంద్రుడే వరమిచ్చాడు. వరంతో గంటను కలిగినటువంటి వానరసేనుడు దర్శించేటప్పుడు, పూజించేటప్పుడు సింగలిక కథను గుర్తు చేసుకోవాలి. అలా గుర్తు చేసుకున్న వారికి హనుమంతుల వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందట. ఇదే స్వామివారి తోకకు ఉన్నటువంటి గంట యొక్క వృత్తాంతం. మనం ఏదైనా కానీ గొప్ప పని తలపెట్టాలన్నా, తలపెట్టిన పనిని పూర్తి చేయాలి అనుకున్నా ఆదర్శంగా నిలుస్తాడు హనుమంతుల వారు. అంత గొప్పవాడు కావటానికి కారణమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష అని కూడా చెబుతారు. మరి అలాంటి హనుమంతుడితో పాటుగా సువర్చలాదేవిని కూడా పూజిస్తాం. ఎందుకు? ఇంతకు ఎవరు ఈ సువర్చల? ఏమిటి ఆ కథ? ఇప్పుడు తెలుసుకుందాం.
హనుమంతుని గురువు సూర్యుడు అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. సూర్యుడితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నింటినీ నేర్చుకున్నాడు హనుమంతుడు. ఆ తర్వాత వ్యాకరణాలు పిలువబడేటువంటి తొమ్మిది వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలి అనుకుంటాడు. ఇప్పుడంటే పాణిని వ్యాకరణం ఒక్కటే ప్రచారంలో ఉన్నది. కానీ ఒకప్పుడు మాత్రం ఇంద్రం, సాంద్రం, కౌమరం అంటూ తొమ్మిది రకాల వ్యాకరణాలు ఉండేవి. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటిని నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలి అనేటువంటి పట్టుదలతో ఉన్నాడు కదా. మరి ఎలా హనుమంతుడి సమస్యను ఎలాగైనా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురుని సూర్యభగవానుడి దగ్గరకు వెళ్తాడు. అప్పుడు సూర్యుడు తన వర్చస్సు నుంచి ఒక కుమార్తెను సృష్టిస్తాడు. వర్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టే ఆమెకు సువర్చల అని పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడినటువంటి ఈ కుమార్తెను నువ్వు తప్ప వేరే ఎవ్వరూ వివాహం చేసుకోలేరు. ఇదే నువ్వు నాకు ఇచ్చేటువంటి గురుదక్షిణ అంటూ ఆమెతో ఆంజనేయుడి వివాహం జరిపిస్తారు. ఆ తర్వాత ఆయనకు నవ వ్యాకరణాలు కూడా నేర్పుతారు సూర్య భగవానుడు. ఇది సువర్చలాదేవి వెనుక ఉన్నటువంటి కథ. ఆమె సూర్యుడి యొక్క తేజస్సుతో ఏర్పడి హనుమంతునికి శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. కానీ ఆమెతో హనుమంతుని యొక్క బ్రహ్మచర్యానికి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. ఈ కథంతా కూడా పరాశర సంహితలో స్పష్టంగా ఉంటుంది. అంతేకాదు, జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున Anjaneya Swamy వారికి సువర్చలాదేవికి వివాహం జరిగినట్లు కూడా ఉంది. అందుకే కొన్ని ఆలయాల్లో హనుమాన్ కళ్యాణం కూడా చేస్తుంటారు. చూశారు కదండి హనుమంతుల వారి యొక్క తోకకి ఉన్న రహస్యం. ఈ కథ విన్న వారికి శ్రీరాముడి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. తప్పకుండా ఈ కథను మీ శ్రేయోభిలాషులకు, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.